అది కరెక్టే. ఇప్పుడు Kodangal ని కేటీఆర్ దత్తకు తీసుకుంటా అన్నాడు కదా, మరి తీసుకొని ఏమైనా చేసిందా?
దత్తకు తీసుకున్నాడు, దస్తిలో కట్టుకుని వెళ్ళిపోయిండు అక్కడనే. సిద్దిపేటనా అతనిది ఎక్కడ సిరిసిల్లకు వెళ్ళిపోయిండు.
సిరిసిల్ల.
ఈ మరి అయితే జేబులోకి వెళ్ళి ఎప్పుడు తీసుకుని వస్తాడే మళ్ళీ Kodangal కి దత్తత తీసుకొని మంచి చేపియడానికి.
అయ్యో, మరి ఇక్కడ పట్నం నరేందర్ రెడ్డి అని ఉండే కదా ఎమ్మెల్యే.
అట్లా ఆయన వస్తుండే ఇట్లా కాలరా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుండే, ఏమో ఇట్లా పులి చూసుకుంటూ పోయినట్లు పోయాడు.
ఓకే.
అయిపోయి ఒకరు కలిసి మాట్లాడలే, చేసేయలే.
చేసిన పొలం కూడా వద్దంటున్నాడు.
చేసి ఇప్పుడు కొన్ని పనులు చేస్తుంటే కూడా వాటికి అడ్డ వస్తారు.
మేము ఇట్లా ఉన్నాము సార్.
ఇప్పుడు Kodangal lagacharla మేము కంపెనీ పడుతుంది కదా, అన్నీ అడ్డమైన అవి ఇవి చెప్పి అవి అడ్డుకుంటుండ్రు, ఇబ్బందులు పెడుతుండ్రు, చేసే పనులు అన్నీ ఆపుతుండ్రు అన్నట్లు. అట్లా
అంటే అట్లా చేసేటోళ్ళు lagacharla ఊరోళ్ళేనా లేకపోతే బయట వాళ్ళు ఏమైనా చేస్తున్నారా అట్లా కొట్లాడుతున్నారు?
అక్కడ ఊరోళ్ళే అక్కింపేట అక్కడ ఉండోళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, అట్లాంటోళ్ళు అడ్డం ఈయన సపోర్ట్ ఇస్తా కొద్దికి వాళ్ళు ఇబ్బందులు పెడుతుండ్రు.
ఈ రైతులకు రుణమాఫీ మరి
రైతులకు రుణమాఫీ చేసిండు కదా 2 లక్షలు, సగం సగం కొందరికి అయినాయి, అవి చేస్తా అని చెప్పిండు, చేస్తాడు ఖచ్చితంగా చేస్తాడు, మొత్తం అయినాయి, నిన్న మొత్తం చేసి పడేసి.
సగం సగం చేసిన అంటున్నారు ఇంతకుముందు మీ వాళ్ళే ఆడ చెప్పారు నాకు, సగం సగమే చేస్తున్నారు,
వాళ్ళకి తెలియదు సార్, తెలియక
తెలియక
1,00,000 రూపాయల 30,000 పడ్డాయి, 70,000 పడ్డాయి అని కూడా అన్నారు.
అంటున్నారు.
అట్లా కూడా పడ్డాయి, పడ్డోళ్ళు పడ్డాయి.
ఉండోళ్ళ కాడికి పోయినాయి, వాళ్ళకి ఎంత ఉన్నదో అంత పోయినాయి.
ఓకే
ఏ congress ప్రభుత్వం చేసినట్లు ఏది చేయలేదు ఒకరిసారి రుణమాఫీ. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండు,
ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు రేవంత్ సార్ చేసిండు.
కేసీఆర్ చేయలే అసలు.
కేసీఆర్ 4 సార్లు చేసిండు పాలకిచ్చినట్ల,
ఇడతలు
అవి రూపం లేనట్ల చేసిండు, మిత్తి కిందికే పోయినాయి.
అట్లనే మళ్ళీ మిత్తి వేసిన అట్లనే పడ్డది. ఇక మళ్ళా
అయ్యప్ప చేసింది అట్లా 4 వంకలు చేసిండు, నలుగురు కొడుకులను 4 వంకలు చేసిండు, అట్లా ఏమిటికి అందకుండా అయినాయి.
4 విడతలు చేను ఇచ్చిన మళ్ళీ లాగడు పెట్టి పెట్టించింది అన్న అట్లా అయింది.
అట్లా
ఇప్పుడు రేవంత్ అన్న హైదరాబాద్లో ఇల్లు గిట్ల అన్ని కూలగొడుతున్నాడు అంటున్నారు రేవంత్ సర్కారు.
అది ఏమిదేమో తెలియదు మాకు.
అది గిట్లనే చెరువుల కాడ ఆడేనా
చెరువుల కాడ
చెర్రలా గుంతలలో కట్టిందంట.
పేదోళ్ళు కట్టుకుంటారు కదా.
అవి చెరువున్నాయట కదా, చెరువులను ఆక్రమించి నందుకు కూలిపి చెరువును మంచి చేద్దామని చేస్తున్నాం.
అంటే మంచిదేనా అది చేసుడు?
కేసీఆర్ చేసింది,
మంచిదే.
కేసీఆర్ చేయలేదు కదా అట్లా.
కేసీఆర్
ఇప్పుడు
కేసీఆర్ చేస్తా అని చెప్పి దాన్ని మూసిపెట్టిండంట, మాకు తెలియదు, మేము ఇట్లే ఆనంగిన్నాం.
ఓకే.
చేస్తా అంటని చెప్పి దాన్ని దాబికెట్టిండు.
దాపుకెట్టిండు.
ఇప్పుడు ఇతన్ని చేస్తా అన్నాడు, చేస్తున్నాడు.
ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్లో, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే ఎవరు కొట్టేస్తావు ఈసారి?
మేము రేవంత్ రెడ్డికి వేస్తాం.
కేసీఆర్ బాగానే చేసిందంటే
చేసిందంటే ఏం చేసిండు? దళిత బంధ రైతు బంధ ఒకటే ఇచ్చిండు, ఏం చేసలేడు. ఈ కేసీఆర్ నీళ్ళు అంటే అవి పేయిలో కోసుకుంటే జర్రలు కూడా వస్తున్నాయి.
10-10 లక్షలు.
అట్లా.